Everyone good morning. టిఫిన్కి ఈరోజు పూరి గారి ఇంట్లో అమ్మ చేశారు. జానుకి తినిపించిన తర్వాత నేనైతే తినేసాను. ఈరోజు మధ్యాహ్నానికి భోజనానికి ఉల్లికూర పులుసు. సో చాలా రోజులైందనమాట, మా అమ్మకి చెప్పాను ఇంకా ఉల్లికూర పులుసు చేయమ్మా అని. ఇంకా సో తనైతే చేశారు. తోటకూర పులుసు కానీ ఇంకా తర్వాన్ తర్వాన్ వేస్ట్ చేస్తారనమాట, అందుకే టేస్ట్ బాగుంటుంది. సో నాకైతే పర్ఫెక్ట్గా చేయడం రాదు కాబట్టి ఎప్పుడు ఊరు వచ్చినా కూడా, లేదు ఎప్పుడు మా అమ్మ మా దగ్గరికి వచ్చినా సో నాకు నచ్చే వంటలన్నీ కూడా చేయించుకుంటాను. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మ అయితే వండుతుంది. ఇంకా నా కూతురికి ఆకలేస్తుందంట, అటు ఇటు తిరిగేస్తుంది తెగ. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. సో వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మళ్ళీ చూస్తే గుర్తుకొచ్చింది అనమాట, తినాలనిపిస్తుంది. సో వెజ్ కర్రీ ఇంకా ఈరోజు సింప్లీ సోమవారం కదా అండి, ఇంకా నాన్ వెజ్ అయితే ఇంట్లో ఎవరు తినరు. ఇంకా చాలా ఆకలేసేస్తుంది. సో ఇంకా అందరు కూడా తినేసాము ఒక దగ్గర కూర్చొని.
షేక్ షెకావత్ అట.
తినేసిన తర్వాత ఇంకా కొద్దిసేపటి వరకు పడుకొని ఇంకా బయట అలాగా జాను ఏంటంటే
ఆ, ఇది పుష్ప సినిమా.
దమ్ముంటే పట్టుకో షెకావత్, ఓడిపోతే వదిలేస్తా సిండికేట్.
అటుతో అంటే తోటలు చుట్టూ ఉన్నాయి కదా, సో ఆడుకోవడానికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చుట్టుపక్కల కూడా తోటలేని. అండ్ ఇక్కడ ఏంటంటే ఆడుకుంటుంది.
పొట్టి దుంపలు వేసి ఫ్రై చేసేస్తున్నది.
సో మా అమ్మ బజార్కి వెళ్ళేసి కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చింది.
ఏది?
ఇది ఆనపకాయ పది రూపాయలు అంట, సీజన్ కాదు కాబట్టి ఇంకా టెన్ రూపీస్ ఇది.
బాగుంది, పది రూపాయలకి ఏటే. దుంపలు వేసి ఫ్రై చేసేస్తున్నా. దుంపలేస్తేనే బాగుంటది, బట్ ఒట్టిది ఏం బాగోదు.
ఇక్కడ పంటలు ఎవరైనా వేస్తే మాత్రం ఇస్తుంటారు. అలాగే ఇంకా పర్బాటి కూడా తీసుకొని వచ్చింది అనమాట.
క్యారెట్ బీన్స్ అన్నాయి.
అంతే ఈరోజు మినీ బ్లాగ్. మరొక మినీ బ్లాగ్లో మళ్ళీ.